హలో! హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సండే వచ్చిందంటే ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకు సండే అయితేనే వీలవుతుంది కదా! ఈ టైంలో ఏంటంటే ఇలాంటివి కొబ్బరి చిప్పలు కానీ ఇట్లా ఎల్లిపాయలు అవన్నీ అయితే ఎండలో పెట్టుకున్నాను. మెయిన్ రీజన్ ఏంటంటే ఎండు చేపలండి. అదేనండి వీటిని ఏమంటారు, చందమామలు. ఇంకా ఏదో నిన్న ఏదో అన్నారు మార్కెట్లో, నాకు అర్థం కాలేదు అన్నట్టు. ఇదిగో చూడండి, చీమలు అయితే అసలు లైన్ కట్టేసినాయి. ఊకూకే చూసుకుంటూ ఉంటున్నాను, ఎందుకు ఇలా క్లాత్ కట్టారు, డైరెక్ట్ ఎండబెట్టొచ్చు కదా అంటే పిల్లులు లేదంటే కాకులు అవన్నీ ఏమైనా తింటాయి అనేసి కొంచెం కేర్ఫుల్గా ఒక బండ పెట్టి ఇలా పల్చని క్లాత్, ఎట్లా అంటే నెట్ లాంటి క్లాత్ నా దగ్గర అంటే ఇట్లా కొందరి దగ్గర ఏంటంటే జాలి లాంటి గిన్నె లైక్ ఏమంటారు పైన ఇట్లా ఉంటే అలా పెట్టుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ ఏం లేదు కాబట్టి ఇలా ఈ మన అదే బూందీ పోసే గిన్నెలోనే కింద అంటే హోల్స్ హోల్స్ ఉంటుంది, ఆ హోల్స్ గిన్నెలోనే ఇలా క్లాత్ నెట్ క్లాత్ అయితే మొత్తం చుట్ట చుట్టి అసలు రావట్లేదు. అంటే పిల్లి గిన్నె వచ్చిన అంటే కొరికి చింపేస్తుందిలే కానీ నేనైతే కింది నుంచి అయితే పకడ్బందీగా అయితే మంచిగా చుట్టు అయితే పెట్టాను. అసలు ఇగో అల్ల నుంచి అయితే చీమలు చున్నీ వల్ల బతికిపోయాను అన్నట్టు, లేదంటే పాపం మొత్తం ఈ నిన్న 150 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నానండి. ఎందుకంటే ఇవి మా వారికి చాలా ఇష్టము. <clears throat> ఒకసారైనా ఉండొచ్చు కదనే, వీక్లీ ఒకసారైనా ఉండొచ్చు కదా అని అంటున్నారు. సరే అనేసి నేను ప్రత్యేకంగా సాటర్డే మార్కెట్లో అయితే ఇవైతే మంచిగా కొనుక్కొచ్చాను అన్నట్టు. వీటిని కంపల్సరీ ఆమె ఏమని చెప్పిందంటే ఇదేమో ఒక చేప అన్నట్టు, ఎట్లా ఇది ఓ పెద్ద చేప అన్నట్టు, దాన్ని ఇదేమో చటాకు లెక్క ఇచ్చారు. ఈ పెద్ద చేపనేమో ఆ వెయిట్ ఎంత ఉంటే అంత ప్రైస్ అట. అదొక్క చేపనే 50 రూపాయలు పట్టింది అన్నట్టు. పొద్దున్న మా వారు ఇంకా ఏమంటే ఇది కట్ చేయరా అనేసి అంటే అది దాని తల ఉన్ను సైడ్స్కి ఇట్లా ఈకలు ఈకలు ఉంటుంది కదా, అదంతా కట్ చేసి అయితే పెట్టారు. యాక్చువల్గా ఏమో తల తీసేయమన్నది, నేను ఇంకా తీసే అలా పెట్టాను. తర్వాత సరే ఎండినాక తీసేద్దాంలే అనేసి అయితే మొత్తం మీద అయితే మంచిగా ఎండలో పెట్టినాకనే వేడి నీళ్ళలో వేసి వండుకోండి అమ్మా, ఎందుకంటే ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుంది కదా. ఇది ఎండు చేపలు మంచిదేనా కాదా అంటే చాలా మంచిదంట అండి. ఇంతకుముందు ఇప్పుడు ఎక్కువ తక్కువ వండుకుంటున్నారు కానీ అప్పుడైతే ఏం కర్రీస్ లేకున్నా కూడా చాలా బాగా వండుకునేవాళ్ళు. ఇది స్మెల్ అంటే కొందరు ఏంటంటే బొంబిడీలు ఇంకా ఇంకోటి ఏంటి రొయ్యలు, ఇవి ఏంటంటే స్మెల్ బాగా వస్తాయండి. ఈ చందమామలు మాత్రం అసలు స్మెల్ ఏం రాదండి, మంచి స్మెల్ వస్తుంది. నేను మాత్రం తినను కానీ వండి పెడతాను. అయితే వీటికి ఇగో ఇలా తలలు కట్ చేసుకోవాలండి. ఇగో ఇది లోపల అంటే దాన్ని కచరా ఉంటుంది చూసిలా, ఆ కచరాతో సహా బయటకు వచ్చింది. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇంకా వేడి నీళ్ళలో తీస్తాం కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా మొత్తం తలలన్నీ ఇవి ఎండినాయా లేదా అనేసి ఇగో ఇట్లా ఒకటే చేతితో నేను ఇట్లా జస్ట్ ఇలా దాని తల దగ్గర ఇట్లా అంటే మంచిగా చిటుక్కుమని ఇరిగిపోతుంది అన్నట్టు. అలా తలలన్నిటి ఈ చందమామల ఫిషెస్వి, చిన్న ఫిషెస్వి అన్నీ తలలన్నీ తీసుకొని అయితే వండుకోవాలండి. తలలతోని వండకూడదు. అంటే అందులో ఏదైనా చేదు లాంటిది ఉంటుంది అనేసి అంటారు. అందుకోసం ఎందుకు మళ్ళీ ఇది వండినాక చేదు చేదు అనిపించకుండా ముందు జాగ్రత్తగానే ఇలా అయితే వీటిని ఇలా స్టోర్ చేసినామనుకో, డైరెక్ట్ ఇలానే స్టోర్ చేస్తే అవి పురుగు వచ్చే ప్రమాదం ఉందండి. నేను ఇంతకుముందు శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా తీసుకొచ్చాను. నేను ఎండబెట్టకుండా డైరెక్ట్ డబ్బాలో పెట్టేశాను. మొత్తం పురుగులు అట్లా వచ్చినాయి అంటే అమ్మో! అసలు ఒక 4 రోజులకే అట్లా పురుగులు వచ్చేసాయి. కాబట్టి మీరు కేర్ఫుల్గా ఏం చేయాలంటే మంచిగా ఫస్ట్ ఒక 2 రోజులు, ఒకరోజు మనం ఊకూకే ఎండలో ఎంతసేపు అని నిల్చుంటాం, ఇంట్లో పని ఉంటుంది కదా! అందుకోసం అనేసి ఇలా నేను క్లాత్ అయితే తయారు చేసి ఒక 10 సార్లు తిరుగుతున్నాను. ఎందుకంటే రూ. 150 పెట్టి కొనుక్కున్నాం కదా! అందుకే ఇలా కింద సైడ్ తోకలు కూడా ఈ విధంగా మంచిగా తీసేసుకోవాలండి. అప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. తల తీసేయాలి, తోక తీసేయాలి. ఇప్పుడు మనం చేపలకు ఏ విధంగా తీస్తామో ఇవి ఎండబెట్టినా సరే ఈ విధంగానే తీసుకొని ఫ్రెష్గా వండుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. వీటిలో టమాటాలైనా వేసి వండుకుంటారు. కొంతమంది చింతపండు పులుసు పోసి వండుకుంటారు. చింతపండు పులుసు టేస్ట్ బాగా వస్తుందంట. అందులోనూ వీటికి ఇవి వండేటప్పుడు ఏంటంటే ఇవి చేపలు తక్కువ క్వాంటిటీ ఉండాలి, ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీ ఉంటే అబ్బా! అబ్బా! మామూలుగా ఉండదు అసలు. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ అయితే వచ్చేస్తదండి. ఇంకా నేనైతే దీన్ని కప్పేసి మళ్ళీ ఇంకొద్దిసేపు ఉండని, ఈరోజు అసలే ఈ చలికాలం ఏంటంటే ఎండ అసలే తక్కువగా వస్తుంది, ఇంకొద్దిసేపు ఉండని అనేసి అయితే మళ్ళీ జాలి కప్పేస్తున్నాను. ఈ చీమలు ఒకటి, పిల్లులు కుక్కలు రావట్లేదు అనుకుంటే చీమలు అవి స్మెల్కి అసలు పసిగడతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను.